హౌస్లో ఉన్న తొమ్మిది మంది కన్నా ఎక్కువగా గొడ్డు చాకరీ చేస్తూ నిఖిల కిచెన్ అంటూ క్లీనింగ్ సెక్షన్ అంటూ కనిపిస్తూ ఉన్నాడు. ఇప్పటికీ కూడా వచ్చిన కాయగూరలన్నీ సర్దుతూ ఉంటాడు. మరోవైపు టేస్టీ తేజ ఉన్న వాటితో వండేసుకుందాం, ఎందుకు ఎక్స్ట్రాగా బిగ్ బాస్కి పని చెప్పడం అంటూ అవినాష్తో మాట్లాడుతూ ఉంటాడు. మరోవైపు నిఖిల్ మాత్రం ఉన్న వె వెజిటేబుల్స్ అన్నిటిని ఫ్రిడ్జ్లో సర్దుతూ చాలా శ్రద్ధగా పనిచేస్తూ కనిపిస్తాడు. అంతలోనే ఇంకా వండి పెట్టడంతో ఇక అందరికీ డైనింగ్ ఏరియా దగ్గరికి పిలిచి పదండి భోంచేద్దామంటూ అందరూ కలిసి తింటూ ఉంటారు. అయితే ఇక్కడ విష్ణుప్రియ మాత్రం చాలా డల్గా ఉంటుంది. ఎందుకంటే టికెట్ టు ఫినాలే రేస్లో తనకి బ్లాక్ కార్డ్ వచ్చేస్తుంది. ఇక టికెట్ టు ఫినాలే రేస్లో తను ఇక పార్టిసిపేట్ చేయలేకపోవడం వల్ల చాలా డల్గా అయితే ఆ రోజంతా ఏడుస్తూ ఉంది. ఇప్పుడు ఏకంగా విష్ణుప్రియ బాధని చూడలేక తినడానికి ఎందుకు తినట్లేదు అంటూ విష్ణుని లాక్కొచ్చి మరి ఇక తనని తినిపిస్తూ ఉంటాడు. సీజన్ మొత్తంలో మొదటిసారి అనుకోవచ్చు విష్ణుప్రియకి తన చేతులతో తినిపిస్తూ ఎంతో బాగా ప్రేమగా బుజ్జగిస్తూ కనిపించాడు నిఖిల్. ఇక నిఖిల్ విష్ణుప్రియ ఒకే స్క్రీన్ పైన చూడాలనుకున్న అభిమానులకి ఇది ఒక బెస్ట్ ఎపిసోడ్ అనే చెప్పుకోవచ్చు. ఇక అంతలోనే మానస్ ప్రియాంక హౌస్ లోపలికి ఎంటర్ అవుతారు. ఇక్కడ ప్రియాంక అయితే నిఖిల్ని కాస్త ఇగ్నోర్ చేస్తూ కనిపిస్తుంది. అయితే తను ఇప్పుడు గౌతమ్ ఫీవర్గా ఉందనే విషయం కనిపిస్తుంది.